భూలోకంలోని నగర రాజ్యాలన్నింటికీ కిరీటం లాంటిది విజయనగరం అనే పురం. దాని రాజు వంశకేతుడు. అతను నిత్యవ్రత అనే రాకుమారిని వివాహమాడి ఆమెపై వలపు వీడలేక రాత్రింబవళ్ళు అంతఃపురంలోనే గడుపుతూ రాజకార్యములను పట్టించుకోవడం మానేశాడు. అతని మంత్రి తీర్థదర్శి పాలనా వ్యవహారాలు చూసేవాడు. దాంతో ఈ మంత్రి ఎప్పుడో ఒకనాడు రాజును అణచి రాజ్యము సంహరించును అని పుకార్లు పుట్టసాగాయి. అవి మంత్రికి తెలిసాయి. లోకులు కాకుల్లాంటి వారు. వారికి నా మనసులోని ఉద్దేశం తెలియదు. నిజం తెలియకే ఇలాంటి నిందలు వేస్తున్నారు. లోకనింద భరించడం మహా కష్టం. ఇలా అపవాదు పడ్డాక రాజ్యం విడిచిపోవడమే మంచిది అనుకున్నాడు తీర్థదర్శి. ఈ విషయం రాజుకి తెలిపి మరో మంత్రికి రాజ్యాధికారం ఇచ్చాడు. దేశత్యాగం చేసిన తీర్థదర్శి అనేక దేశాలు తిరిగి తిరిగి చివరికి సముద్ర తీరంలో ఉన్న ఒక నగరాన్ని చేరుకొని అక్కడి వర్తకులలో ఒకరితో స్నేహం చేసి నిరంతరము అతనిని విడవకుండా ఉంటుండేవాడు. ఒకరోజు ఆ వర్తకుడు తన స్నేహితునితో, నేనిప్పుడే బయలుదేరి ఓడపై ద్వీపానికి వెళ్తున్నాను. నేను పని చూసుకుని వచ్చే వరకు నువ్విక్కడ నా బదులుగా అన్ని పనులు చూడు అన్నాడు. నిన్ను విడిచి నేను ఉండలేను, నీతో నేను వస్తాను అన్నాడు తీర్థదర్శి. అలాగ వారిద్దరూ ఓడ మీద వెళుతూ ఒక ద్వీపంలో అద్భుత సౌందర్యవతిని ఒక ఆమెను చూశారు. ఆమెను చూసి అమితాశ్చర్యానికి లోనైన తీర్థదర్శి ఈమె ఎవరు అని అడిగాడు. వర్తకుడు, ఈ కన్యారత్నం ఎవరో నాకు తెలియదు, కానీ నేను ఓడ మీద వచ్చినప్పుడల్లా ఈమెనిక్కడ తప్పకుండా చూస్తుంటాను అని చెప్పాడు. తరువాత తీర్థదర్శి కొంతకాలానికి స్వదేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. తన మునుపటి రాజుకు వంశకేతుడిని సందర్శించాడు. ఆ రాజు తీర్థదర్శిని చూసి ఎంతో ఆనందించి కౌగిలించుకుని గౌరవించి కుశల ప్రశ్నలు అడిగి, నన్నెందుకు విడిచి వెళ్ళావు అని అడిగాడు. రాజా, నువ్వు స్త్రీలోలుడవై అంతఃపురము విడిచిరాక రాజకార్యములు నిర్వహింపకపోవుటచే నేను ఈ రాజ్యమును హరింతునని లోకోపవాదములు పుట్టాయి. ఆ నిందలు భరించలేక దేశం విడిచి వెళ్ళాను అని చెప్పాడు తీర్థదర్శి. రాజు విశేషాలేమిటని అడిగాడు. ఒకచోట నేను ఒక వర్తకునితో స్నేహం చేసి అతనితో మరో ద్వీపానికి ఓడ మీద వెళ్ళాను. అక్కడ ఒక చోట కాళికాలయం ఉంది. దాని ముందున్న చెట్టు నీడలో ఒక కన్యారత్నం ఎప్పుడూ ఉంటుంది. ఆమె ఎంత అందగత్తో నేను చెప్పలేను. నేనెన్నడూ అంత చక్కని స్త్రీని చూడలేదు అని తీర్థదర్శి చెప్పేసరికి వంశకేతుడు చాలా ఆశ్చర్యపోయి, తీర్థదర్శి, నేను ఆమెను చూడాలి, నా బదులు నువ్వు ఇక్కడుండు, త్వరలోనే వచ్చేస్తానులే అంటూ అక్కడికి వెళ్ళడానికి అవసరమైన వివరాలు తెలుసుకుని వర్తకునితో స్నేహం చేసి అతను ఆ ద్వీపానికి వెళ్ళేటప్పుడు వెంట వెళ్ళి మంత్రి చెప్పిన చోట ఆ కన్యకను చూసి ఆమె పట్ల మోహము ప్రేమలో పడి కాళికాలయంలో పూజ చేసి ప్రసాదం తీసుకుని ఆమె వద్దకు వచ్చాడు. ఆమె అతన్ని చూసి దాక్కోబోగా ఆమె కొంగు పట్టుకుని వదలకుండా ఎన్నో విధాలా ఆమెను ప్రార్థించాడు, ప్రాధేయపడ్డాడు. అతను రాజని తెలిసి ఆమె అంగీకరించింది.
ఒకనాడు వ్రతం నిమిత్తం ఆమె నీటిలో మునగగా ఒక రాక్షసుడు ఆమెను మింగేశాడు. రాజు ఆ రాక్షసుడి పొట్టను తన కత్తితో చీల్చి తన భార్యను బయటకు తెచ్చాడు. కొన్నాళ్లు గడిచాక ఆమెను వెంటబెట్టుకుని తన రాజ్యానికి చేరుకున్న రాజు మునుపటి కంటే మరింతగా కాంతాలోలుడై అంతఃపురం దాటి బయటకు రావడం మానేశాడు. అది చూసిన మంత్రి విషం తాగి బలవంతంగా మరణించాడు.
రాజు తిరిగి వచ్చాడనా, లేక తాను చూచిన కాంత తనకి కాకుండా రాజుకు దక్కిందనా అని అడిగాడు బేతాళుడు.
ఈ ప్రశ్నకు విక్రమార్కుడు ఏం సమాధానం చెప్పి ఉంటాడో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దీని జవాబు రేపటి వీడియోలో కామెంట్ బాక్స్లో పెడతాను.